Hi all of you, welcome back to Manasvi vlogs. ఈరోజు అయితే ఒక కొత్త వీడియో అప్లోడ్ చేస్తున్నా. మా ఆడపడుచు వాళ్ళైతే సమ్మర్ హాలిడేస్లో అక్కయ్య వాళ్ళు మా ఇంటికి అయితే వచ్చిండ్రు. వచ్చినప్పుడైతే మేము యాదగిరిగుట్ట స్వర్ణగిరికి అయితే తీసుకెళ్ళాం. ఒక వీడియో అయితే తీసాను అక్కయ్య వాళ్ళతో. అయితే మేము ఫస్ట్ టైం అయితే బైక్ పైన వెళ్ళినాం. అప్పుడు మేము 2 మెంబర్స్ కాబట్టి అక్కయ్య వాళ్ళతో కలిసి బస్సులో వెళ్ళినాం. బస్సులో వెళ్ళినప్పుడు అయితే మేము స్టెప్స్ ఎక్కుకుంటూ వెళ్దామని ఒక డెసిషన్ అయితే తీసుకున్నాం. ఎక్కువ మెంబర్స్ ఉన్నాం కదా, కొంచెం మంచిగా టైంపాస్ అవుద్దని స్టెప్స్ అయితే ఎక్కుకుంటూ వెళ్దామని ఎక్కడం అయితే స్టార్ట్ చేసినాం. అసలు స్టెప్స్ ఎక్కేటప్పుడు అయితే చాలా మోకాళ్ళు నొప్పులు వచ్చినాయి. మంచిగా ఎంజాయ్ చేసినాం. కానీ స్టెప్స్ అయితే పైనుండి ఎక్కి చూస్తే వ్యూ అయితే చాలా బాగా అనిపించింది. యాదగిరిగుట్ట దగ్గర వ్యూ అయితే చాలా సూపర్ ఉంది. మళ్ళీ గ్రీనరీ కూడా చాలా బాగుంది. మేమైతే అసలు చాలా ఎంజాయ్ చేసినాం. స్టెప్స్ ఒక హాఫ్ వరకు ఎక్కి చూస్తే సిటీ అయితే చాలా బాగా కనిపించింది. పాప మనస్వి కూడా కొన్ని స్టెప్స్ ఎక్కింది. అప్పటి వరకు మనిషి ఎత్తుకొని మనస్విని ఎత్తుకొని ఎక్కిండు వాళ్ళ డాడీ అయితే. కానీ మనస్వి మేమందరం ఎక్కడం చూసి ఆమె కూడా నడుస్తా నడుస్తా అంటే కొంచెం దూరం వేసి నడిచిన తర్వాత మేము హాఫ్ వరకు ఎక్కిన తర్వాత అసలుకి చాలా కాళ్ళు నొచ్చినాయి. నొస్తే మేమైతే ఒక దగ్గర కూర్చున్నాం మంచిగా. ఒక 10 మినిట్స్ వరకు రెస్ట్ తీసుకున్నాం. అక్కడ నుండి సిటీ అయితే చాలా బాగా అనిపించింది. యాదగిరిగుట్ట కంప్లీట్గా సిటీ కంప్లీట్గా కనిపించింది. చాలా బాగుంది అసలు వ్యూ అయితే. ఒక సైడ్ గ్రీనరీ అండ్ సిటీ అయితే చాలా సూపర్ అనిపించింది చూస్తే. స్టెప్స్ అయితే ఇంకా కొన్ని ఉన్నాయి అంతే, హాఫ్ వరకు అయితే ఎక్కినాం మేము. అక్కడ నుండి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళడానికైతే ముందు మేమైతే మొబైల్ అలో ఉండదు కదా, లోపల ఏం వీడియోస్ తీయలేను నేనైతే. దర్శనం మొత్తం అయిపోయిన తర్వాత లంచ్ చేసినాం. లంచ్ చేసి కాసేపు అక్కడ రెస్ట్ తీసుకున్నాం. పాప అయితే చాలా బాగా ఆడుకుంది. అక్కడ ఎంత పడతాం అని చెప్పినా కూడా మనసు వినకుండా ఇష్టం వచ్చినట్టు ఆట ఆడింది. లాస్ట్కి ఆడకుండా అయితే మనస్విని వాళ్ళ డాడీ తీసుకున్నాడు. నెక్స్ట్ కొంచెం సేపు ఫొటోస్ దిగినాం. దిగిన తర్వాత గుట్ట పైనుండి వ్యూ అయితే చాలా బాగా అనిపించింది. అసలు ఎంత బాగుందో వ్యూ అయితే. టెంపుల్ అండ్ కిందికి చూస్తే గ్రీనరీ చాలా బాగా అనిపించింది. మనసు అయితే చెప్తే వినకుండా ఆల్రెడీ ఒకసారి అడ్డం పడ్డది. ఎంత పట్టుకున్నా కూడా ఆగడం లేదు. ఇష్టం వచ్చినట్టు వాటర్లో ఆట ఆడింది. పడ్డా కూడా మళ్ళీ వద్దని చెప్పినా కూడా అట్లనే ఆట ఆడింది.
మళ్ళీ టెంపుల్ దగ్గర యాదగిరిగుట్టలో దర్శనం అయిపోయిన తర్వాతనైతే మేము మళ్ళీ స్వర్ణగిరి వెళ్దామని అనుకున్నాం. స్వర్ణగిరి కూడా వెళ్ళినాం. ఇక్కడనైతే యాదగిరిగుట్టలో చాలా టైం స్పెండ్ చేసినాం మేము. చాలా బాగుంది అసలు వ్యూ అయితే ఎంత బాగుందో. ఇక్కడ రోడ్డు వే అవన్నీ కనిపిస్తున్నాయి పైనుండి చూస్తే అయితే చాలా సూపర్ అనిపించింది. వ్యూ చూస్తూనే ఉన్నాం అట్లనే. నెక్స్ట్ స్వర్ణగిరి కూడా వెళ్ళినాం. నైట్ అయింది వెళ్ళేసరికి. ఇది ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి. లోపలికి అయితే వెళ్తున్నాం అందరం. చాలా బాగుంది. నైట్ టైంలో వెళ్తేనే చాలా బాగుంటుంది. స్వర్ణగిరికి లైటింగ్స్ అవన్నీ చాలా బాగా అనిపిస్తాయి. అప్పటికి మేము 9 o'clock అయితే మేము స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత ఒక కొంచెం దూరం వరకు అయితే బై వాక్ చేయాలి. చేసిన తర్వాత మనస్వి అయితే మంచిగా ఎంజాయ్ చేసింది. కానీ నడుచుకుంటూ కొంచెం దూరం లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి కొంచెం దూరం. అక్కడ నుండి అయితే స్టెప్స్ ఉంటాయి, 108 స్టెప్స్. దానికన్నా ముందు శ్రీవారి పాదం కూడా ఉంటుంది, పాదాలు కూడా ఉంటాయి. లైటింగ్స్కి అయితే టెంపుల్ చాలా బాగా కనిపిస్తుంది నైట్ టైంలో. అసలు మనం ఎంత టైం అక్కడ ఉన్నా కూడా ఇంకా ఉండాలనిపిస్తుంది. టెంపుల్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో నైట్ టైంలో లైటింగ్స్కి చాలా బాగుంది. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా ఫుల్ రష్ ఉంటున్నారు అక్కడ. మేము ఇది సెకండ్ టైం వెళ్ళడం. ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్లోనైతే పాదాలు ఉంటాయి వెంకటేశ్వర స్వామి. మనసు చూడండి ఎలా మొక్కుతుందో. అక్కడ నుండి 108 స్టెప్స్ అయితే ఉంటాయి. అసలు మనం స్టెప్స్ ఎక్కుతుంటే అసలు మనకి అది ఎక్కినట్టే అనిపించదు, చాలా తొందరగా అయిపోతాయి స్టెప్స్ అయితే 108. చాలా బాగా అనిపించింది. మనం స్టెప్స్ ఎక్కేటప్పుడు వెంకటేశ్వర స్వామి నామాలు ఒక సాంగ్స్ అయితే వస్తూనే ఉంటాయి. అసలు ఆ సాంగ్స్ వింటూ స్టెప్స్ ఎక్కితే మనకైతే అసలు ఎక్కినట్టే అనిపించదు. ఎక్కిన తర్వాత ఇక్కడ మనకి కాలు కడుక్కోవడానికి అయితే ట్యాప్స్ ఉంటాయి ఎంట్రన్స్లో. తర్వాత అక్కడ ఆంజనేయ స్వామిది ఉంటుంది చిన్న టెంపుల్. ఇంకొక చిన్న టెంపుల్లో స్టార్టింగ్ వినాయకుడి టెంపుల్ అయితే ఉంటుంది. వినాయకుడి టెంపుల్ దగ్గర దర్శనం చేసుకొని మనమైతే టెంపుల్లోకి ఎంటర్ అవ్వాలి. వినాయకుడు దగ్గర మేమైతే దర్శనం చేసుకున్నాం, చాలా బాగా అనిపించింది.
లోపలికి ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత లోపలికి ఎంటర్ అవ్వాలి. మొబైల్స్ లోపల టెంపుల్లో వీడియోస్ క్యాప్చర్ చేద్దాం అనుకున్నాం, బట్ కుదరలేదు. దర్శనం అయిపోయిన తర్వాతనైతే పాప కొన్ని ఫొటోస్ అయితే దిగింది. మేమందరం చాలా ఎంజాయ్ చేసినాం అసలు టెంపుల్లో అయితే. పాపనైతే మంచిగా ఆడుకుంది వాళ్ళ బావలతో, మంచిగా ఫొటోస్ దిగింది. ఇక లోపల వాటర్లో ఉంటాడు కదా ఈ పద్మనాభ స్వామి. అసలు అక్కడ చూస్తేనైతే మనం ఎంతసేపు అక్కడ ఉన్నా కూడా ఇంకా ఉండాలనిపిస్తుంది. మేమైతే అట్లనే నైట్ 11:30 12 వరకు అయితే ఉన్నాం అక్కడనే. ఇక్కడ నుండి టోటల్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. వ్యూ చాలా బాగుంటుంది. మేమైతే కొన్ని ఫొటోస్ దిగినాం.